హలో అండి. హాయ్. హ్యాపీ వీకెండ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో, నేను చాలా బాగున్నా. మీరెలా ఉన్నారు? తప్పకుండా నాకు చెప్పండండి కామెంట్స్‌లో. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. అది, ఇది, ఇది, అది అని చెప్పి. కొంతమంది పాజిటివ్‌గా పెడతారు. కొంతమంది నెగెటివ్‌గా పెడతారు. ఎట్లాగైతేనేమి కామెంట్స్ అయితే వస్తున్నాయి. నేనైతే చాలా హ్యాపీ అండి. పాజిటివ్స్ ఉండాలి, నెగెటివ్స్ ఉండాలండి. ఇప్పుడు మన లైఫ్‌లో ఒక పాజిటివ్ ఉందనుకోండి, 4 నెగెటివ్స్ ఉంటాయి. ఆ నెగెటివ్స్ కనుక లేవనుకోండి, మన లైఫ్ అనేది ఇంట్రెస్టింగ్‌గా ఉండదండి. ఇది మనము షూర్‌గా చెప్పగలం గదా! రియల్లీ చెప్తున్నాను. నెగటివిటీ అని లేదు అంటే లైఫ్‌లో ఇంట్రెస్టింగ్ అనేది ఉంటదనమాట. బోరింగ్ అనిపిస్తది. సో, నేనైతే అలానే అనుకుంటానండి. మీరేమనుకుంటారనేది నాకైతే తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇప్పుడు లైఫ్ సరదాగా సాగిపోతుందనుకోండి. ఆ! ఏముందిలే ఇంతే గదా! అన్నట్టు అనిపిస్తది. అదే ఇంకేదైనా వచ్చిందనుకోండి, ఇప్పుడు చెప్తారు గదండీ! లైఫ్‌లో కష్టాలు, సుఖాలు ఇవన్నీ ఉంటాయి అని జెప్పి. సేమ్ అంతే అండి. మన లైఫ్‌లో పాజిటివ్స్ ఉంటాయి, నెగెటివ్స్ ఉంటాయి. అన్నీ మనము పోగొట్టుకుంటా వెళ్ళిపోవాలనమాట. సో, ఇవొచ్చేసి నేను ఈ 2 కుండీల్లో గులాబీ మొక్కలు తెచ్చి నాటానండి. అక్కడ ఒంగోలులో ఇంట్లో ఉన్నప్పుడు ఆ మొక్కలు 2 ఎండిపోయాయన్నమాట. అంటే నేను కొంచెం నీడలో పెట్టానులెండి. నీడలో పెట్టడం వల్ల గూడా అలాగ అవుతది. సో, అదొక తప్పు చేశాను. గులాబీ మొక్కలు 200, 200, 400 ఫట్టా. అసలకి వేస్ట్ అయిపోయాయన్నమాట 400 గూడాను. ఇంక తప్పదు గదండీ! మనకి వేస్ట్ అయిపోయినా మనం ఆ వేస్ట్ అయిన దాని గురించి బాధపడకుండా మంచిగా మనం ముందుకనేది వెళ్ళిపోవాలనమాట. సో, మన లైఫ్‌లోకి అనుకోకుండా చాలామంది వస్తా ఉంటారు. సో, దాంట్లో మనకి మంచి చేసే వాళ్ళొస్తారు, చెడు చేసే వాళ్ళొస్తారు. ఆ మంచి చేసే వాళ్ళని గుర్తుపెట్టుకోండి. చెడు చేసే వాళ్ళని మర్చిపోండి. అలా మర్చిపోతేనే మీ లైఫ్‌లో అనేది మీరు ముందుకెళ్తారు. ఇంక ఈ 2 కుండీలు చూస్తే ఖాళీగా ఉన్నాయనిపించిందండి. నా దగ్గర Artificial plants అయితే ఉన్నాయి. అవి ఇక్కడ సెట్ చేస్తున్నాననమాట. సో, ఇవి లైక్ రియల్ plants లానే ఉంటాయండి. మరీ అంత సూపర్ అయితే కాదు గానీ, బట్ రియల్ plants లానే ఉంటాయి. మనం ఎన్నాళ్ళు పెట్టినా ఇంక అలానే ఉంటాయన్నమాట. అంటే ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బెటర్ అని నా ఒపీనియన్. బట్ నాకు మొక్కలు, plants ఇవన్నీ బాగా పెట్టుకోవాలని, ఇల్లంతా మంచిగా గ్రీనరీగా ఉంచుకోవాలని అయితే చాలా చాలా ఇష్టమండి. రియల్లీ ఈ ఇంటిని అలానే నేను తయారు చేస్తాను. కొంచెం టైం పడతది. కిడ్స్ అది ఉన్నారు గదా! మంచిగా చేసుకోవాలి, టైం పెట్టాలి అని నాకైతే ఉంది. సో, కిడ్స్‌ని చూసుకుంటా, మన బిజినెస్‌ని చూసుకుంటా, మనం షాప్ అన్నాం గదండీ! షాప్ పనులు చేపిస్తా మంచిగా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను నేను. మీ అందరి సపోర్ట్ అనేది నాకు కావాలండి. మీ అందరి సపోర్ట్ అనేది ఇస్తారని నేనైతే అనుకుంటున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, మీ అందరి సపోర్ట్ కావాలి, అన్నీ కావాలి. రియల్లీ మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ ఎన్ని ఉంటే అంత మంచిదండి. అంత ప్రశాంతంగా ఉంటదనమాట మన లైఫ్ అనేది. చెప్పాను కదండీ! నెగెటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారని చెప్పి. అలానే పెట్టిన వాళ్ళు ఇప్పుడు ఇంతకు ముందున్న మా ఇన్‌లాస్ గురించి కూడా నాకు కామెంట్స్ వస్తా ఉంటాయండి.
అంటే వాళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడేవాళ్ళు. అలా సపోర్ట్ చేసి మాట్లాడే వాళ్ళకి నిజంగా బుర్ర లేదని నేను అనుకుంటాను. రియల్లీ రియల్లీ నేను ఫస్ట్ నవ్వుకుంటాను అలా కామెంట్ పెట్టిన వాళ్ళు. అలానే బుర్ర లేదు అనుకుంటాను. ఒక లేడీ నాకు జస్ట్ 29 ఇయర్స్ అండి. ఇంకా కంప్లీట్ కూడా అవ్వలేదు. సో, ఈ 29 ఇయర్స్‌లో ఇద్దరు చిన్న పిల్లలు. నా కొడుకు ఏజ్ వచ్చేసి 7 ఇయర్స్ అండి. యోమికి ఏజ్ వచ్చేసి గట్టిగా 4 ఇయర్స్ అనమాట. సో, ఈ 4 ఇయర్స్ ఇద్దరికి 3 ఇయర్స్, 3 ఇయర్స్ గ్యాప్ ఉందండి యోమికి, గగన్‌కి. వీళ్ళిద్దరిని చూసుకుంటా, ఇంట్లో అన్నీ మెయింటైన్ చేసుకుంటా, ఒక పేరెంట్ లాగా, సింగిల్ పేరెంట్ లాగా అన్నీ మెయింటైన్ చేసుకుంటా ఒక బిజినెస్‌ని నడిపిస్తున్నానంటే నాకు నేను చాలా గ్రేట్ అనుకుంటానండి రియల్లీ. నా పిల్లలు అంటే వాళ్ళ ఫాదర్ బ్లడ్. ఫాదర్ బ్లడ్ ఫాదర్‌కి ఉన్న అసెట్స్ నా పిల్లలకి ఎవరికి ఇవ్వకుండా, నాకు పెళ్ళయ్యేటప్పుడు ఎన్నో అబద్ధాలు చెప్పి, ఎంతో ఇది చేసి, మాకు అదుంది, ఇదుంది, మా అబ్బాయికి మంచి బిజినెస్ ఉంది, మంచిగా వస్తాయి మనీ. సో, మేమున్నాము చూసుకోవడానికి, మేము మీకు తోడు, నేనమ్మా నీకు సపోర్ట్ అని చెప్పిన వాళ్ళు, తర్వాత తీసి తుంగలో దొక్కితే, ఆ బాధ అది ఫేస్ చేసిన వాళ్ళకి తెలుస్తది. అన్నం పెడతాడు ఎళ్ళిపో. నేను చెప్తానెళ్ళు. అది ఫేస్ చేసిన వాళ్ళకి తెలుస్తదండి. ఇంక రిమైనింగ్ పీపుల్‌కి తెలీదు. మా ఇన్‌లాస్‌ని సపోర్ట్ చేసి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట. సో, వాళ్ళకి నేను ఒకటే అనుకుంటా. మైండ్ లేదు, బుర్ర లేదు. ఒక కన్న పిల్లని తీసుకొచ్చి, ఆ పిల్లకి ఇప్పుడు ఇద్దరు పిల్లలు, అది గాక రోడ్డు మీద పడేశారు. అదే నా చేతుల్లో నా సొంత స్వయం ఉపాధి గనక లేకపోతే, నా పరిస్థితి, నా పిల్లల పరిస్థితి నేను తలుచుకుంటే, నాకు అసలకి మైండ్ బ్లాక్ అయిపోతదండి. అలా ఉంటదనమాట. నిజంగా నేనెప్పుడన్నా ఆలోచిస్తాను. అదే నా చేతుల్లో నా యూట్యూబ్, నా బిజినెస్ ఇలాంటివేమి లేకపోతే నా పరిస్థితి ఏంటసలు? అది చాలా దారుణాతమైన పరిస్థితి కదండీ! చిన్న పిల్లలకి ఎన్ని అవసరాలు ఉంటాయసలు. చాలామంది అలాగా ఇన్‌లాస్ గురించి కామెంట్స్ పెడతా ఉంటారండి. అంటే వాళ్ళ గురించి మంచిగా, నా గురించి చెడుగా పెడతా ఉంటారు. అంటే వాళ్ళు గూడా అలానే స్ప్రెడ్ జేశారు. చెడుగానే స్ప్రెడ్ జేశారు. సో, అక్కడ నా జీవితం పోయింది గానీ, వాళ్ళ జీవితం ఏది పోలేదండి. ఒక ఆడపిల్ల జీవితం అది వాళ్ళ అమ్మాయికి జరిగితే జరుగుతది ఖచ్చితంగా. ఇది నా శాపం అనుకుంటారో, ఏమనుకుంటారో నాకు తెలీదు కానీ, వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి నాకు జరిగిన అన్యాయం వాళ్ళకి జరుగుతది. అది ఖచ్చితంగా దేవుడు నిర్ణయిస్తాడు. నేనేదో ఎళ్ళి వాళ్ళనేదో జేసేయాలని గాదు. అది దేవుడు ఖచ్చితంగా నిర్ణయిస్తాడు, జరుగుతది. అది దేవుడి చేతుల్లోనే ఉంది. ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం జేశారు అంటే, అది ఖచ్చితంగా తగలకుండా ఉండదు. నా తర్వాత నా కూతురు. సో, చెప్తారు గదండీ! కర్మ ఎవరిని వదిలిపెట్టదు అని జెప్పి. సో, అట్లా అన్నమాట. ఇలాగ ఎవ్వరిని వదలరు. కర్మ ప్రతి ఒక్కళ్ళని వెంటాడుతానే ఉంటది. ఇది నేను ఖచ్చితంగా చెప్తానండి. నా లైఫ్‌లో గుడ్ డేస్ అనేవి వస్తాయి.
చాలా చాలా మంచి డేస్ అనేది వస్తాయి. సో, దాని గురించి మనము వెయిట్ చేయకుండా మన లైఫ్‌లో మనం ముందుకు వెళ్ళాలి. సో, పాస్ట్ is past అండి. ఎవరు ఎత్తకండి ఇంకా మా ఇన్‌లాస్ గురించి. అది జరిగిపోయింది. నేను మళ్ళీ దాన్ని తిప్పి తీసుకురావాలనే ఉద్దేశంలో గూడా లేననమాట. అంత ఇంట్రెస్ట్ కూడా నాకు లేదండి. నా లైఫ్‌లో నా పిల్లల్ని చూసుకుంటా, నా కెరీర్‌ని ఇంప్రూవ్ చేసుకుంటా, నా లైఫ్‌లో నేను చాలా బిజీ ఉన్నానండి. అస్సలు నాకసలు అలాంటి సో, నేనైతే ఇలాగ ఆలోచిస్తా ఉంటానండి. సో, జరిగిపోయిన వాటి గురించి మీరు కామెంట్లు పెట్టినా, నేను కామెంట్స్ పెట్టినా, నేను దాని గురించి వీడియోలు చేసినా వేస్ట్. అది పాస్ట్ is past. దాన్ని వదిలేసేయాలి. వదిలేసి మనం ముందుకెళ్ళాలండి. అది నేను ఎంత ఎంత గుర్తు తెచ్చుకోకుండా ఉంటే అంత మంచిదనమాట నా లైఫ్‌లో. అది ఎందుకంటే అది ఫేస్ చేసిన వాళ్ళకి తెలుస్తది. రిమైనింగ్ పీపుల్ చూసే వాళ్ళకి తెలీదు. వాళ్ళ లైఫ్‌లో జరిగితే ఇలాంటి విషయాలు వాళ్ళకి కూడా కనెక్ట్ అవుతదనమాట ఇదంతా గూడాను. చాలామంది లేడీస్‌కి జరిగాయండి. ఇది చిన్న చిన్న మ్యాటర్ అయితే కాదు. ఇది నాకు తెలిసినంత వరకు చాలా పెద్ద మ్యాటర్. ఇంకా నేను సోషల్ మీడియాలో చెప్పని విషయాలు చాలా చాలా ఉన్నాయి. అవన్నీ నేను చెప్పదలుచుకోవట్లేదు గూడా. ఎందుకండి టైం వేస్ట్. దానివల్ల నాకు ఒరిగేదేముంది? ఏమన్నా వస్తదండి? ఒక కోటి రూపాయలు వస్తదా నాకు? లేకపోతే 4, 5 కోట్లు వస్తదా? దాని గురించి నేనేమైనా చెప్తే లేదు గదా! చెప్పకుండా ఉండడం మంచిది. మన మనసు ప్రశాంతంగా ఉండాలి గానీ, వాళ్ళిట్లా, వీళ్ళిట్లా అనుకుని ఏం ప్రయోజనం అండి? మనకేం ప్రయోజనం లేనప్పుడు మన పాటికి మనం ప్రశాంతంగా ఉండాలి. అత్త, మామలు వీటన్నిటి గురించి మానేయండి. సో, మన లైఫ్ అనేది మనకి ముఖ్యమండి. మన లైఫ్‌లో మనం ముందుకు వెళ్ళాలి. నేనెప్పుడూ ఒకటే ఆలోచిస్తా ఉంటానండి. ఈ జరిగిపోయినయన్నీ నేను గుర్తు తెచ్చుకొని బాధపడిపోయి, వాళ్ళు అలా చేశారు, ఇలా ఇలా చేశారు, అలా మోసం చేశారు నన్ను అనుకున్నన్ని రోజులు అనుకున్నానండి. సో, ఒకటి ఆలోచించా. అనుకుంటే నాకేం వస్తది? చేశారు, మోసం చేశారు, అయిపోయింది. వాళ్ళంతే, వాళ్ళ బతుకులంతే మోసం చేసే బతుకులు. ఒకళ్ళు బ్లడ్ మనీ తినే బతుకులు. ఒకళ్ళని మోసం చేసి వాళ్ళు బాగుపడాలనుకునే బతుకులు. అది ఎంతకాలం ఉంటదండి? ఒక్క అనారోగ్యం వచ్చిందంటే టప్పని పట్టగట్టేస్తారు. సో, మోసాలు చేసి, అబద్ధాలు చెప్పి ఎంతకాడికి? అది ఖచ్చితంగా దేవుడు అనేది నిర్ణయిస్తాడనే ఉద్దేశం. సో, మీరు కూడా దయచేసి మా ఇన్‌లాస్, మా అత్తలు, మామలు వీళ్ళందరి గురించి మర్చిపోండి. ఫ్యూచర్ గురించి ఆలోచించుకోండి. సో, నేను కూడా అదే ఆలోచిస్తా. నేనైతే మర్చిపోయానండి. అంటే నా లైఫ్‌లో జరిగినవి ఎంత మర్చిపోవాలన్నా అవి మర్చిపోవడం కష్టం. అది లైఫ్ లాంగ్ గుర్తుంటాయి. కానీ వాటి గురించి నేను గుర్తుపెట్టుకొని, మళ్ళీ గెలుక్కొని మాట్లాడుకోవాల్సినంత అవసరం నాకైతే లేదు. ఈ పిల్లల్ని చూసుకోవడంలో, నా ఇంటిని మెయింటైన్ చేసుకోవడంలో, నా బిజినెస్‌ని మెయింటైన్ చేసుకోవడంలో నేను చాలా చాలా బిజీ ఉంటానండి అసలు. నాకు టైం ఉండదనమాట. ఎంత బిజీ ఉంటానంటే అంత బిజీ ఉంటాను. నాకేదన్నా ఎక్స్‌ట్రా వర్క్ చేసుకోవాలన్నా కూడా టైం దొరకదండి. నైట్ కూడా నిద్రపోయేసరికి 12 అవుతది నాకు. సో, ఇట్లా ఉంటదండి. నా లైఫ్ స్టైల్ ఇట్లా ఉంటదనమాట. సో, ప్రెజెంట్ అయితే నా దృష్టి మొత్తం ఇంట్లో డెకరేషన్ మీద పెట్టాను.
ఎందుకంటే మనం అలసిపోయి ఫస్ట్ ఇంటికే వస్తామండి. ఇంట్లోనే ఎక్కువసేపు ఉంటాం. అందులో నేను వీడియోస్, vlogs ఇవన్నీ ఎక్కువగా తీస్తూ ఉంటాను ఇంట్లోనే. సో అందుకు ఇంటిని మంచిగా ఫస్ట్ డెకరేట్ చేసుకుంటే బాగుంటుందని నా థాట్ కనిపించింది. అలానే నేను బాల్కనీస్ ఇవన్నీ కూడా డెకరేట్ చేద్దామని నేను గ్రాస్ కూడా తెప్పించానండి. అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. అంటే ఒకసారి ఏదైనా అనుకున్నాను అనుకోండి, ఇంక అసలు మామూలు ఉండదన్నమాట. సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతానండి నేను, సూపర్ ఫాస్ట్. నర్సరీకి వెళ్ళి మొక్కలు తెచ్చుకోవాలి, ఇది పెద్ద ప్లానింగ్లో ఉన్నానన్నమాట. మామూలు ప్లానింగ్ కాదండి. అవన్నీ మీతో నేను one by one, one by one మొత్తం అన్నీ షేర్ చేస్తానండి. సో యాక్చువల్గా ఈ రోజు అయితే మా మామయ్య వాళ్ళది గృహప్రవేశం అండి. ఫంక్షన్ అనమాట చీరాల్లో. నేను రాలేకపోయాను. మొన్నే కదండి ఇక్కడికి వచ్చాము. సో యాక్చువల్లీ నేను ట్రై చేశాను రావడానికి, బట్ రాలేకపోయాను అనమాట. యోమికాకు కూడా ఫీవరిష్గా జలుబు ఇదంతా ఉంది. సో ఈ పిల్లలతో ఈ జర్నీలు కుదరవని నేను రాలేదండి. లేకపోతే యాక్చువల్గా నేను రావాల్సింది ఈరోజు. జస్ట్ ఒక 4 డేస్ బ్యాక్ ఇక్కడికి వచ్చాం కదా, చీరాల్లో ఫంక్షను, బట్ నేను వెళ్ళలేకపోయాను. నాకు చాలా ఇష్టం అండి మా అత్త మా మామ వాళ్ళ ఇంటికి వెళ్తా. చిన్నప్పుడు మేము బాగా వెళ్ళేవాళ్ళం. సో వీలైనంత వరకు ట్రై చేశాను వెళ్ళడానికి, బట్ కుదరలేదన్నమాట. సర్లే తర్వాత ఎప్పుడన్నా మా మామ మా అత్త ఖచ్చితంగా అనుకుంటారు రాలేదని. సో అక్కడ వెళ్తున్నారు, మా ఇంట్లో అందరూ వెళ్తున్నారండి ఈరోజు ఫంక్షన్కి. నేనే మిస్ అయ్యాను అనమాట. సో అంతే, ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటాం అనేది మన చేతిలో ఉండదు కదా. సో అంతే, ఇది కూడా అంతే. మనం ఎప్పుడు ఏంది ఫస్ట్ నుంచి నేను అక్కడ ఉన్నప్పుడు వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నా, అలాగే వాళ్ళ ఫంక్షన్ అలా డిలే అయిపోయింది అనమాట, పరిస్థితుల వల్ల, పరిస్థితుల ప్రభావం వల్ల, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల. సో ఇప్పుడు చూడు నేను ఇక్కడికి వచ్చాను, ఫంక్షన్కి వెళ్ళలేకపోయాను. నేను ఎప్పటి నుంచో వెయిట్ చేసా ఫంక్షన్కి వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి. సో ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళలేకపోయా. సో అట్లుంటుంది, మన చేతిలో ఉండవండి ఏవి, మన చేతిలో ఉన్నాయనుకోవడం కూడా కష్టమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపో.